రేట్లే.
रेट ही तो आपको दिखाया ना।
రేట్లే రా దీని మీద, దీని మీద రేట్లే వెయ్యి, రేట్లే.
చూపి.
చూపించు నాకు రేట్లు చూపించి పట్టుకెళ్తాను నేను. ఒకటి కాదు 100 పట్టుకెళ్తాను ఇప్పుడు.
తీరా రేట్ దిగ్గో.
ఒకటి కాదు 100. ఇంకో దీని మీద ఓ దాని మీద ఉంది, 100 పట్టుకెళ్తాను ఇప్పుడు నేను. 100, 100 పట్టుకో.
अनार ये भी
సేమ్ ఇది, ఇది ఒకటి, ఇది ఒకటే. ఏది రేట్? ఏది దీని మీద రేట్ ఉంది?
रेट है ना, ये इसका रेट है 45 रुपीज़।
మరి ఇదేది
इसमें कार्ड 5 रुपये बढ़ के ले, बढ़ के लेते हैं ना।
రేట్? ఏది నీ రేట్ ఏది? నువ్వు 10 రూపాయలు 20 రూపాయలు తీసుకో, పర్లేదు నాకు. 20 రూపాయలు దేవో పర్వానే. ఓకే, రేట్ ఉంది. రేట్ ఏది చూపించు నాకు. రేట్ ఏది? రేట్లు ఇయ్యి దీని మీద. రేట్లు రేట్లు ఇచ్చి నాకు. దీని మీద రేట్లు ఇచ్చి నాకు చాలు. ఒకటి కాదు 10 పట్టుకెళ్తాను. నా పిల్లలు కావాలి, 10 పట్టుకెళ్తాను. రేట్లు అయ్యి. నువ్వు ఓనర్ రేట్ ఇచ్చారా? నువ్వు ఓనర్ రేట్ ఇచ్చారా నీకు? ఇచ్చారా? మరి రేట్లు అయ్యి అట్ల మీద.
ఆయనకు సంబంధం లేదన్న, ఆయన స్టాక్ లెక్క ఇచ్చుకుంటాడు వీళ్ళకి.
అన్నా
नहीं, आपको अनार रेट भी दिखा रहे हैं, सब कुछ दिखा रहे हैं।
అన్నా ఇప్పుడు ఇది ఒకటి చూస్తా ఉన్నా, ఇంకా ఎదురుంటాయి కదా, అవి కూడా ఒకసారి చూస్తాం. ఏమైనా తేడా వస్తే మళ్ళీ ఫోన్ చేస్తాం మీకు. ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయండి,
నెంబర్ తీసుకోలే, నేను తీసుకున్నా అన్న నెంబరు.
ఓకేనండి. అంటే ఏం కాదు, మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది. నేను ఈ అమ్మ నా కొడుకులు ఏంటంటే 20కే 20 రూపాయలు వస్తే సరిపోతుంది అనుకుంటారు. మీరు హైదరాబాద్ రండి, మేము కలుస్తాం వచ్చి. ఏమండి?
जो छोटा कौन है 25 का आता है, 30 का बोला आपने, 40 बोल दिया।
ఓకే, మేము కలుస్తామండి. ఇప్పుడు మేము వీడియో తీసాం కదండి, ఆయన చూపిస్తాం.
सेठ को बढ़ा के बोलोगे तो ऐसा कैसे होगा?
ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ తెలుగు చూపిస్తారు ఈ కొడుకులు.
సరే ఇంకేముందో చూస్తాం ఒకసారి. ఇప్పుడు
ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ తెలుగు చూపిస్తారు ఇలా అన్న.
దాన్ని బట్టి మీరు కొద్దిగా
నేను నేను నార్మల్గా అసలు చూడకుండా అన్నా నేను అసలు.
లేదు
कौन सा गए रे आपको? कौन सा गए? कौन सा गए? యూపీ. యూపీకి వెళ్ళి వచ్చి ఇక్కడ తింటున్నారు. యూపీ. మనం అక్కడ పోయి ఒక 2 రోజులు కూడా బతకలేము ఆడ.
క్యా
थोड़ा खोलने जा रहा भाई।
పోనీ నో పర్వానాయి.
అది ఎట్లయినా పడేసేది ఇప్పుడు తీసి
అంతే కదండి. నేను రేట్ కూడా చూడలే, మా
పోలీస్కు బులారా.
డస్ట్బిన్ లో పడితే తింటాం అది.
వాడు చూసాడు.
एमआरपी से रेट एमआरपी भी दिखाया मैंने और कहा थे बताया भी कि 5 रुपए बढ़ के बोला मैं और उससे ज़्यादा ऊपर नहीं बोला। एमआरपी भी दिखाया सेठ पहला।
ఎంఆర్పి కిదా
एमआरपी आपको तुम यहाँ पे आइए।
दूसरा वाला ఏ ఏక్ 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 ఒక్క డబ్బాకుందన్న ఎంఆర్పి, ఒక్క డబ్బాకుంది. ఆయనకు చెప్తుండు మళ్ళీ.
ये एक ही छोड़ के दूसरा दिखाओ.
दूसरा डब्बा निकाल.
दूसरा ही डिब्बा दिखाया ना।
एक एक ही डब्बा में एमआरपी है, दूसरा दूसरा डब्बा में क्या एमआरपी?
है ना एमआरपी।
दिखाओ, एक बार दिखाओ.
नीचे रखते हैं कागज एमआरपी का।
नीचे नीचे क्या रखते?
कितना कौन सा है रे भाई? एक ही फ्लेवर में, एक ही कौन में भी रेट नहीं है ना।
है ना भाई मेरे।
काई को निकाल दिया पहले बोलो, काई को निकाल दिया?
ఓనర్ పూచా నికాల్ చెప్పు.
हाँ।
ఇక్కడి ఎవరు మన వాళ్ళ మనోళ్ళ? ఒకసారి ఇక్కడి పండు ఫోన్
అన్న ఒక్క దాని మీద కాదన్న, డబ్బా డబ్బా మొత్తమే ఒక్క దాని మీద రేట్ లేదు, ఒక్క దాని మీద రేటు.
ఒక్క దాని మీద లేదు. చూడు ఒకసారి అవునా అన్నకే చెప్తు, అన్నకే చెప్తుండు కదా ఓనర్ అన్నకి. ఒక్క చూపి ఒకసారి చూపి, మనం మొత్తం వీడియో తీస్తున్నా అందుకే వాడిని చూపిమంటున్నా.
మీకు వాట్సాప్ చేస్తాం వీడియో తీసింది చూడండి.
వాడే ఫోన్ మాట్లాడుతుండు కదా అన్న, చూపి ఒకసారి అన్నకే చూపి, నేను వీడియో తీస్తున్నాను కదా, నేను ఆయనకు పంపిస్తా. ఇది తీ ఒకసారి తిప్పి, ఒక్క డబ్బా తీయను అప్పటి నుంచి సగం డబ్బా తీసిండు కానీ ఒక్కటి కూడా ఎంఆర్పి వెళ్తలే అందులోకి వెళ్ళి.
ఒక్కటి తీరా భయ్ దాంట్లో, ఒక్కటి కరెక్ట్ ఉన్నది ఒక్కటి.
అంటే ఎవరిని ఖరాబ్ చేద్దాం అనుకుంటారా మీరు?
ఏమన్నారంటే ఇంకా ఎవరున్నారో మా వాళ్ళు, అలా కాదు అనమాట.
ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రా మీరు? అంటే ఎక్కడికి వెళ్ళి వచ్చి ఓనర్లను ముడ్డ కొడుకుతారా మీరు?
ఎవరు ఇంకా ఉంటారో సేమ్ ఇలాంటి వాళ్ళు ఇంకా ఉంటారు ఎదరా, ఇంకా వాళ్ళు కూడా చూడండి అంటున్నారు, అక్కడ కూడా చూడండి ఒకసారి అంటున్నారు.
వాళ్ళు తుమాక్యలోడే ఉంటారు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఓనర్లు నాశనం అవుతారు. ఈ కొడుకులు ఉంటాయి ఇట్లా. ఇంత పెద్ద బ్రాండ్ పెట్టుకొని ఇలా పెట్టుకొని ఏం చేయడానికి?
అసలు ఏ రకంగా నువ్వు ఇందులో తీసేవారు?
బాగు పోలు. అసలు అన్న ఎంఆర్పితోనే ఇచ్చిండంట వానికి, ఆయనకైనా సంబంధం ఉండదు ఓనర్కి తెలుసా? వీళ్ళకి మొత్తం స్టాక్ లెక్క అమ్ముకోవాలి వీళ్ళు.
ఇప్పుడు ఇవాళ ఎవరు మాట్లాడుతున్నారు? ఓనరే కదా,
वो कहा तो सेठ
మరి ఇప్పుడు ఇంత పెద్ద బ్రాండ్ పెట్టుకొని వీని వల్లనే కదా.
బ్రాండ్ ఎవరిదే?
5 रुपए के लिए।
బ్రాండ్ బట్టే కదా.
అంటే నువ్వు ఈ లెక్క మీకు ఎన్ని రోజుల నుంచి ఫ్రాడ్ చేస్తున్నావో తెలియదు ఓనర్ను కూడా.
అసలు ఇంకో అన్ని తెస్తున్నాడు చూడండి, అన్ని తెస్తున్నాడు బయటికి, అసలు దేని మీద లేదు, అన్ని తెస్తున్నాడు
చూడన్న తీస్తుండే కదా నువ్వే నీ కళ్ళతోనే చూడు.
అవును,
బయటికి.
गलती हो गई सेठ है,
ఏ దేని మీద లేదు, వాడు పని కట్టుకొని అన్ని గీకేసినట్టుండు,
आज के बाद नहीं निकला।
ఇంకా ఎదురుంటాయి, ఇంకా అవి చూద్దాం, అవి చూద్దాం.
ఇంకా అంటే ఆగు.
అక్కడ కూడా రేట్లు చూద్దాం ఒకసారి. తప్పేం లేదు అన్న. ఒకటి చెప్పనా, ఓనర్కి ఎప్పుడు అన్యాయం చేయకూడదు, న్యాయం చెయ్యాలి.
ఇప్పుడు నువ్వు ఈ రేటే తీసేసినట్టు రేపు డేట్ కూడా తీసేస్తాడు.
తీసేస్తాడు. అదే చెప్పినా నేను.
అదే ఇప్పుడు రేట్ తీసేసినట్టు రేపు డేట్ తీసేస్తాడు.
ఎక్స్పెక్టెడ్ అయిపోతే పిల్లలు తింటారా? నాకు నువ్వు పిల్ల పట్టుకెళ్తానికి వచ్చావు, ఏంటి పరిస్థితి? తిన్న తర్వాత
అంటే
పిల్లలు తిన్న తర్వాత పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏమన్నా అవుద్ది, ఎవరు చూస్తారో? వాళ్ళు వచ్చి చూస్తారా? బాధపడేది ఎవరు?
पूरा नहीं घिसा, कुछ आइटम में रखे वो सेठ का थे।
ఏ ఇప్పుడు నువ్వు అమ్మొద్దు, డైరెక్ట్ పట్టుకెళ్ళి ఓనర్ ఇంటికాడ పెట్టు బండి. అది డైరెక్ట్ ఓనర్ ఇంటికాడ పెట్టు బండి.
ओके सर, आ रहे सर।
ఆడు చెప్తుండు ఒక కొన్ని డబ్బాల మీద ఉంది, కొన్ని డబ్బాల మీద లేదని చెప్తుండు ఆయన.
అది నువ్వు తీసావా?
ఇంకా ఆయన తీసేస్తాడు ఆయన వీడు చెప్తా ఆయన లేదంటే ఇక్కడ
వాళ్ళ తాత ఎవరు చనిపోతే అర్థం పోయారు.
देखिए सर, ये देखिए।
ఏదేకా ఇదేకా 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 ఎయ్యి ఇట్ల మీద ఎయ్యి, చూపించు.
हाँ सर।
ఓ చూపిస్తావు నువ్వు,
ఒక్క డబ్బా తీసాడు కిందికెళ్ళి, ఒక్క డబ్బా.
ఒకటి చేస్తున్నావు మిగతా చూపించు.
మిగతా రేట్లు చూపించు.
ఈ డబ్బాలు ఎన్ని పడతాయి? ఒక్క డబ్బా తీసిండు చూడు మొత్తంలా, ఒక్క డబ్బా, ఈ డబ్బా మొత్తంలా.
वो कहा तो नहीं जाने दे रहा ना।
అరే ఓ ఫాల్తుగానే ఉన్నావా?
అన్నట్లు రెత్తావా మరి? మిగతా
सॉरी అన్న, सॉरी అన్న।
మిగతా ఎందుకు కొట్టావు నువ్వు? మిగతా ఎందుకు కొట్టావు? బండి అమ్మామనుకో పోలీస్ స్టేషన్ అప్పు చెప్తాను నేను.
అన్న డబ్బా మొత్తంలో ఒక్క డబ్బా తీసిండు అన్న, ఎంఆర్పి ఒక్క డబ్బా మీద ఉంది మొత్తం ఈ ఐస్ క్రీమ్లలో మొత్తంలా.
ఇప్పుడు బండి అమ్మామనుకో ఇప్పుడు పోలీస్ స్టేషన్ అప్పు చెప్తాను నేను.
ఇది ఈ ఫ్లేవర్ ఏం ఫ్లేవర్ చెప్పినావని ఇప్పుడు? ఈ ఫ్లేవర్ ఏం ఫ్లేవర్?
American nut.
American ఒకటి తీసావు నువ్వు అంతే.
American నాషనల్ ఒక్క ఫ్లేవర్ మీద ఒక్క డబ్బా మీద నీ రేట్ ఉంటుందా?
ఇప్పుడు బండి అమ్మామనుకో నువ్వు పోలీస్ స్టేషన్ అప్పు చెప్తాను నేను. అది చైనా మన ఇక్కడ ఏరియా వస్తుంది, ఏరియా ఏనా వస్తుంది. ఏ రకంగా అమ్ముతావు నువ్వు? రేట్లు తీసి ఏ రకంగా అమ్ముతావు? ఇంకా ఉంటారు ఎదరా, చూద్దాం ఒకసారి అడిగెళ్ళి చూద్దాం. రావడం మంచిదే తెలుసా?
YouTube లో live పెట్టినా నేను ఎప్పటి నుంచి ఇది YouTube లో live పెట్టినా
రావడం మంచిదే, ఎందుకంటే ఎదురు ఇంకా ఉంటారు. రావడం మంచిదే. మనం వెనక్కి ఎక్స్పైరీ డేట్ కొడితే పిల్లల పరిస్థితి ఏంటన్నా? మనం ఎందుకు వచ్చాం
అన్న.
అన్నా?
ఆడు రిక్వెస్ట్ చేసింది, జర నా ముఖం మీకేమనకుండా అన్న గోదాం కాడ పెట్టేయమన్న బండి అని చెప్పినాడు.
అన్నా అన్నా
హాఫ్ అన్ అవర్లో నేను వస్తున్నా, జర నా ముఖం మీకేమనకుండా.
వెళ్ళిపోతున్నాము.
ఇప్పుడు ఈ నొక్కని వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం మత్ చేస్తారు.
రేపు పొద్దున్న మీకు ఇందాక నెంబర్ తీసుకున్నారు కదా, వీడియో పెడతారు మీకు చూడండి.
ఇప్పుడు ఈ నొక్కని ఎట్లా వస్తాం చెప్పు.
డైరెక్ట్ బండి అక్కడ పెట్టండి. మీ నెంబర్ తెలుసు కదా మీకు. మీరు రేపు పొద్దున్న రేట్లు చూడండి ఒకసారి, దాని మీద రేట్లు ఉన్నాయండి. 1 అవర్లో మీరు ఉంటే కనుక మేము వస్తాం బయటికి, ఇబ్బంది ఏం లేదు, ఇక్కడే ఉంటాం, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడనే ఉంటాం, ఉండమంటే ఆపుతాం ఇక్కడనే బండి. ఈ బాక్స్ లాక్ వేయించి ఇక్కడనే ఉండమంటే ఉంటాం, పర్లేదు.
అవునా?
వీళ్ళు ఒక్క
ఇంకోటి ఎదరికి వెళ్తాం, అక్కడ కూడా ఓకే అన్న, ఓకే ఎదరికి వెళ్తాం. ఇంకేమైనా ఉన్నాయనుకోండి చెప్తాం మీకు.
లాక్ ఓపెన్ చేయి,
हेलो, बताओ क्या
లాక్ ఓపెన్ చేయి భయ్, అదండి ఓపెన్ చేయి. అది ఉందామని అన్న వస్తాడులే, దీనికి లాక్
नहीं आने दे।
గంటలో వస్తారండి అక్కడ.
వస్తాడులే రాని
ठीक है।
ఏంటి
అడుగు. కట్ చేయను ఫోన్.
అగ్గిపెట్టమ్మా, అగ్గిపెట్టమ్మా
ఏమంటారు వాళ్ళు, ఏమంటారు చూద్దాము. మనం సైలెంట్గా ఉందాం కొద్దిసేపు ఆగు. మనం సైలెంట్గా ఉందాం.
దానికి పక్కా జరగను, పక్కా జరగను.
ఆడు రన్నింగ్ రాలేనట్టు
వాళ్ళు క్యాబ్ వాళ్ళు
మన
ప్లీజ్. అలాగే అలాగే
सेठ बुला रहे हैं भाई, सेठ सेठ बुला रहे हैं।
సేట్ బోల్
लॉक खोल रहा है ना भाई, लॉक खोल रहा है ना
తీరా భయ్.
సరే
भाई, लॉक खोल रहा है ना भाई।
ఇట్లా పెట్టుకోను.
ఉన్నాయి.
ఇలా
आप बोल रहा है ना, ला रहे सेठ, आप लोग भी चलिए ना।
దీనికి ఒకటే లాగా కదా,
ఒకటే
ఇట్లా పట్టుకో, దాన్ని దిగి ఇట్లనే పట్టుకో, ఇట్లా నుంచి live అది.
इसमें कपड़ा
అన్న వస్తాడు, అన్న వచ్చేదాకా ఇన్నే ఉంటాం, టెన్షన్ లేదు.
ఎక్కడికి వెళ్తాను, ఇంకేమన్నా చూద్దాం.
ఆడికి తీసుకురా బండి, స్టార్చ్ కాడికి తీసుకురా, స్టార్చ్ కాడికి రమ్మని చెప్పు.
రావా
सामान भी बुला रहे हैं, आपको भी बुला रहे हैं।
రావా?
ఆడికి తీసుకొచ్చి ఉండు నువ్వు. ఇప్పుడు పోలీసు వాళ్ళు నేను ఆయన ఓనర్ వచ్చినా పర్లేదు మాట్లాడతాం మేము. పోలీసు వాళ్ళు నువ్వు ఈరోజు ఒక్కరోజు ఫ్రాడ్ చేస్తున్నావు, డైలీ ఫ్రాడ్ చేస్తున్నావు తెలియాలి కదా మాకు కూడా.
చూడాలి కదా, మేము తెలియాలి కదా మాకు. రా.
ఈరోజు డేట్ తీసేస్తా, ఈరోజు రేట్ తీసేస్తావు, రేపు డేట్ తీసేస్తావు నువ్వు.
స్కానర్ ఎవరిది?
100% ఈడిదే.
స్కానర్ ఎవరిది?
मेरा मेरा
నీది పెట్టుకున్నావా? మరి ఓనర్ స్కానర్ ఏది?
వీడు ఓనర్ ఏం చేస్తుండు తెలుసా, వీళ్ళకి స్టాక్ లెక్క, వీడికి స్టాక్ లెక్క
ఓనర్ స్కానర్ ఏది?
కమిషన్ కమిషన్
వేస్తుండు, కమిషన్ బేస్ లెక్క వీడు అమ్ముకుంటున్నాడు అంతేడా.
అది
కాటన్ లెక్క ఎంత పీసెస్ ఎంత ఇస్తారు అంతే.
बेटे बात कर दूंगा।
మాట్లాడమంటాం
మాట్లాడుతున్నాయి.
నా మాట్లాడు, పర్లే మాట్లాడు.
మనం ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు ఆయన కూల్ చేస్తాడు, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా ఫ్రాడ్ అక్కడ, ఇప్పుడు వాళ్ళు కూల్ చేస్తారు, మనం ఒక్కరిని వదిలేస్తే అట్లనే చేస్తారు.
మేమేం మాట్లాడం.
ఇప్పుడు
బండి పట్టినాడు.
లేదు
ఏ
ఓనర్ ఫోన్ చేస్తున్నాడు, ఆడికి తీసుకురా బండి, పోలీసు వాళ్ళకి అప్ప చెప్తాం ఇది మొత్తం.
బండి పట్టినాడు. ఇంటికా నుంచా
కాదు ఓనర్
బండి పట్టినాడు. రతి ఏ రా, ఏ అడమే.
तो यार अन्ना, अन्ना समझो प्लीज,
తీసుకురా రమ్మని ఆయన నాకు ఫోన్ చేస్తుండు.
చేస్తాడు.
ఇంకా పర్లేదు నేను పోలీసు వాళ్ళతో మాట్లాడిస్తానులే.
प्लीज अन्ना समझो।
జా షాజ్కే పాస్ జా అన్నా బండి తాళమి.
चलो।
నా దగ్గర ఇంకేమన్నా చూస్తున్నాడు? ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? నా రోజు మొత్తం అందరం లాగేద్దాం. మనకి ఇలాంటివి బాగా ఇష్టం లాగేయడం.
అందుకని ఫోన్ కూడా తీసుకున్నా, ఆగు ఇప్పుడు ఉండను నేను ఫోన్ కూడా తీసుకున్నా, అందుకే ఉండని పోలీసు వాళ్ళకి అప్ప చెప్తా చక్కగా అవుతాడు. పోలీసు వాళ్ళకే ఇద్దాం ఫోన్ అంటాడు. ఇప్పుడు అన్న వస్తా, ఆయన ఫోన్ చేసినా కదా ఆయన వస్తున్నాడు కదా, ఇది అప్లోడ్ పెట్టేద్దాం.
రిక్వెస్ట్ చేస్తుండు, కూలి చేయనీకి చూస్తుండు.
అట్లా కూల్ చేస్తారు వాళ్ళు, ఓనర్ కూల్ చేస్తాం, మనం ఏం చేస్తాం.
ఇక్కడ నన్ననేమో ఆడు వచ్చిండు ఇంకోటి.
పోలీసు వాళ్ళు వస్తే వీడియోలు ఏం అవసరం లేదు, వాళ్ళు చూస్తారులే, స్టాక్ చెక్ చేసి తీసుకొని
అప్పటి నుంచి YouTube లో live పెట్టినా నేను.
అవునా?
ఇది అదే తాళం తీసుకో, నీ దగ్గర నుంచి చూడు, నీ దగ్గర ఉంటుంది చూడు. బండి తాళం
ఇంకా 2-3 ఉన్నాయండి బళ్ళు.
ఇది ఉంది,
ఇంకా 2-3 ఉన్నాయండి బళ్ళు ఇటువంటి.
నక్కో భయ్, నక్కో.
ఏ వద్దురే, మొత్తం live అది, live అది, మొత్తం live అది.
నీ దగ్గర నీ దగ్గర నుంచి చూడు, జేబులోనే ఉంటుంది.
पाँव पकड़ के
నేను తీయలే, నీకే నీకే ఇచ్చిన.
आपके भाई, आपके पास चाबी थी गाड़ी।
నువ్వే కదా
తాళం తీసుకొని వచ్చేసావు నువ్వు ఆ నెంబడే.
है
నీ దగ్గర ఉంటుంది చూడు అదే.
ना? आपको
నయే భయ్, స్టార్ట్ కే పాస్ జా.
ఇంకా నీ బళ్ళు ఎన్ని బళ్ళు ఉన్నాయో చూస్తున్నాడు.
पाँव हाथ छू
నక్కో జా, స్టార్ట్ కే పాస్ జా భాయ్.
ఇంకా ఎన్ని ఉన్నాయి బళ్ళు చూస్తాను.
जा।
प्लीज भाई, आपको
जा రే భాయ్, జా నాడు.
రేట్లు కొట్టేసి
నడు.
आपको हाथ
ఒక్క దాని మీద ఎంఆర్పి లేదా? నా డబ్బా మొత్తం తీసిండు, ఒక్క డబ్బా మీద ఉంది ఎంఆర్పి.
20 రూపాయల మీద 20 రూపాయలు
డైలీ ఎంతమంది ఓనర్ ఫోన్ చేస్తా అంటుండు, అసలు నాకు సంబంధం, ఆయనకి సంబంధం లేదు అసలు.
40 రూపాయలు చెప్తున్నాడు. ఎలా కొంటాం? నడు, తల ఉన్నాయి కదా, తల దగ్గర ఉన్నాయి.
మేము సగం పోయి రిటర్న్ వచ్చినాం మేము తీసుకోవడానికి. నా దగ్గర ఉన్నాయి డబ్బా కూడా తాళం వేసి తీసుకున్నా నేను. నడువు స్టార్చ్ కాడికి నడువు బాయ్. ఇప్పుడు పోతావా? పోలీసు వాళ్ళని పిలిపిమంటావా?
प्लीज अन्ना, आपके हाथ
ఏ కొట్టేస్తాను రే,
నువ్వు బండి తీసుకొని రావాలి, అట్లనే ఉండను, ఏం కదా.
देखो
ఓనర్తో మాట్లాడినా ఫోన్ నా నెంబర్ ఇచ్చిన ఓనర్కి ఫోన్, నేను ఫోన్ కూడా నేను తీసుకున్నా, దానికి తాళం వేసిన.
आपको आना हाथ पैर पकड़ते हैं।
నయ్యే భయ్, నయ్యే.
प्लीज अन्ना।
నై చూడు.
ఐస్ క్రీమ్ కావాలా?
ఆగాగు ఆగాగు ఆగాగు.
చూడన్న.
తీ తీ తీయు.
ప్లీజ్ అన్న.
ఈరా ఈరా ఐస్ క్రీమ్ ఈరా ఫస్ట్ ఐస్ క్రీమ్ ఒకసారి ఒకసారి చూడండి.
ఏ తీయి. ఏం కాదండి.
ఆగాగు.
ఏం కాదండి.
చూడండి.
అంటే అందరు తెలియాలి కదా, తెలియాలి కదా.
ఒకసారి ఆడు ఏం చేసి ఏం ఫ్రాడ్ చేసిండో చూద్దాం. ఆగు, తీ ఒకసారి ఐస్ క్రీమ్ తీ.
ఇంకేం కావాలో ఒకసారి చూడండి.
చూడు ఒకసారి చూడు, అది కాదు చూపి అన్న, మీరు చూడండి ఒకసారి. తీసుకో ఐస్ క్రీమ్ తీసుకో ఒకసారి. ఎంత అడుగు ఒకసారి, అది ఎంత అడగాని?
225.
ఇందాక చెప్పారు?
మేరకు మాకు ఎంత చెప్పిండు ఒకసారి అడగాడు? 40 చెప్పిండు. ఎంఆర్పి చూడు ఒక్క డబ్బా, దాని మీద ఎంఆర్పి చూడు.
చూడండి ఒకసారి ఉందేమో దాని మీద.
అంటే నార్మల్ గా 12 తర్వాత కదా రేట్ ఎక్కువ చెప్తారు.
అలా కదండి, ఎంఆర్పి ఉందని చూడండి ఒకసారి.
డబ్బా మొత్తంలో లేదు అప్పటి నుంచి.
ఎంఆర్పి లేదు దాని మీద.
అందుకే మీకు చూడమంటుంది.
అదే చూడమంటున్నాను.
ఒక్కదాని మీద ఎంఆర్పి లేదు.
ఓనర్ ఫోన్ చేస్తే 45 ఉంది దానిపైన.
ఒకటి ఉందండి.
మాకు ఇగో ఈ డబ్బా పైన ఒక్క దానిపైన చూపించిండు రేటు.
గీకేసిండు రేట్లు అసలు.
ఓనర్కి
ఇప్పుడు మీరు సీరియస్ అయ్యారు కదా, అందుకని మళ్ళీ
ఓనర్కి మాట్లాడని ఫోన్ తీసుకొని ఇగో నా నెంబర్ ఫోన్ తో ఫోన్ చేసి ఆ ఫోన్ నా దగ్గర పెట్టుకున్నా.
10 పెడతాను బయట.
ఆయన వస్తున్నాడు.
10 పెడతాను బయట.
లాకేష్, అందుకే మీకు ఒకసారి చూపించమన్నా, మీకు కూడా తెలియాలి కదా వాడు ఏం ఫ్రాడ్. డబ్బా మొత్తంలో ఇది ఒక్క దానిపైన రేటు ఉందన్న, ఒక్క దానిపైన. ఇగో ఇది ఒక్క దానిపైన.
ఎందుకట్లా?
ఇగో ఇది ఒక్క దానిపైన చూడు.
రేట్లు చూడండి ఒకసారి. ఎక్కడైనా ఉన్నాయేమో.
ఓనర్కి ఏమో ఆయన నాకు ఆయన ఎంఆర్పితోనే ఇచ్చిండంట వీనికి.
ఎక్కడన్నా చూడండి, అన్ని పెడతాను చూడండి.
ఓనర్ ఎంఆర్పితోనే ఇచ్చిండంట.
వదిలేస్తాం కాదండి.
ఇవాళ
ఇవాళ ఒక రోజు కాదు కదా.
ఎంఆర్పి తీసేసిన రేపు డేట్ తీసేస్తాడు, అప్పుడు ఏం చేస్తాం చెప్పండి?
డేట్ తీసేస్తే
పిల్లలు తింటారు, వచ్చి పిల్లలు తీసుకోవడానికి.
చాకోబార్ లేదా?
కింద మీద కూడా రేటు కొట్టేశాడు.
అన్నిటి మీద లేదన్న, అన్న డబ్బా మొత్తం తీపిచ్చిన అప్పటి నుంచి ఇగో మొత్తం వీడియో తీస్తున్నా మొత్తం అప్పటి నుంచి ఉంది.
మీకు నచ్చింది తీయండి దాంట్లో.
మీకు నచ్చింది చూడండి.
మీ చేతి పట్టుకోండి.
వాళ్ళు అనేది ఎక్స్పైరీ అయిపోయి
ఇప్పుడు డేట్ తీసేసిన, రేట్ తీసేసిన రేపు డేట్ తీసేస్తాడు, పిల్లలు తింటారు.
అదే నిజమే.
అది నిజమే.
మరి ఏంటి పరిస్థితి?
పిల్లల దాకా వెళ్ళకలే, హెల్త్ బాగాలేదు.
మేము పిల్లల కోసం వచ్చింది ఇప్పుడు.
పిల్లల కోసం వచ్చాడు ఇప్పుడు.
చాకోబార్ లేదా?
చాకోబార్ 20 का।
20 కదా?
हाँ, 20।
దాన్ని తాళం వేసి ఆయన అన్న వచ్చిందాక ఆగు.
25, 20, 45.
నేను వదలను అన్న వస్తాను కదా, ఆగు. ఓనర్ నేను ఇచ్చిన కదా నెంబరు, నా నెంబర్ ఇచ్చిన కదా.
ఎందుకంటే అండి,
నువ్వు ఒక్కడి ఫ్రాడ్ చేసి ఆయనకు ఓనర్కి నువ్వు కాదు చేస్తాడు. ఆయన వచ్చిన తర్వాత నువ్వు ఉండు.
ఎక్స్పైరీ డేట్ తీసేస్తే పరిస్థితి ఏంటి?
మీరు అడగడం వల్ల మాకు మామూలు రేటుకి వచ్చింది.
లేదంటే మీకు 40 చెప్తాడు.
అందరికి 12, నువ్వు 11 దాటినాక తీసుకో పర్లేదు. నువ్వు తీసుకోవడం తప్పది.
ఇందాక ఫోన్ అని చెప్పు. అన్నా, ఇందాక ఫోన్, ఇప్పుడు ఫోన్ అని చెప్పాడు మీకు.
25.
25.
మాకు 40 చెప్పిండు.
40 చెప్పాడు.
40 नहीं बोला।
ఏయ్, వీడియో ఉందా దగ్గర?
వీడియో ఉందిరా, ఇగో అప్పటి నుంచి ఉంది వీడియో.
చూపించినా వీడియో? చూపించినా? వీడియో చెప్తున్నా.
మొన్న ఆర్కే తీసుకొచ్చినప్పుడు మొత్తం YouTube లో live పెట్టినామండి మొత్తం.
ఆ?
అదే మన షాప్ బంద్ చేసి వస్తే
వీడియో చూపిస్తున్నా చెప్పు.
తీసుకున్నాము, పైసలు కొడుతున్నా అన్న, ఆగన్నా నేను.
వీడియో లేదా?
నాకు డౌట్ వచ్చింది. డౌట్ వస్తే డబ్బా ఒక డబ్బా తీసినాం, రెండు డబ్బాలు తీసినాం, ఒక్క దమ్మే రేట్ వెళ్ళట్లే.
బండి.
వస్తున్నాడు. 1 హాఫ్ అన్ వన్ అవర్ అయినా సరే ఆగుతామని చెప్పిన, లేదంటే పోలీసు వాళ్ళని పిలిపిస్తాం.
एक काम करो, गाड़ी उधर लगा लो, कहीं को आवड़े पंचर करो, गाड़ी उधर।
బండి పట్టినాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారంట, చూద్దాం వాళ్ళు కూడా.
ఆగు. అరే దుసరా ఇంకా బళ్ళు వేయడమే అడగండి ఒకసారి. ఇంకా అక్కడ బళ్ళు ఉన్నాయి, అక్కడ ఆపాలని కూడా అన్న.
వీళ్ళ బండ్లు ఎక్కడ ఉన్నాయి?
ఓనర్ అన్న, ఓనర్ ఫ్రాడ్ అయితే ఇంకా బళ్ళు ఉంటాయి చూడండి అన్న అని ఎట్లా చెప్తాడు? ఇలా ఈ కొడుకులో ఫ్రాడ్ కాకపోతే ఆయన ఓనర్ ఫ్రాడ్ అయితే.
फोन दे दो तो मैं सेठ को यहाँ बुला सेठ को बुला लेते हैं, आप उनसे बात कर।
आपका గాడి వచ్చేదాకా మేము ఉంటాం, నా దగ్గర ఉంది. ఉంటాం.
నెంబర్ తీసుకో.
నెంబర్ తీసుకున్నా, ఫోన్ చేసినా, మళ్ళీ నా ఫోన్తో నాకు ఫోన్ ఇది ఫోన్ తీసుకున్న తర్వాత నాకు ఫోన్ చేసిండు. ఇప్పుడు ఓనర్ ఫ్రాడ్ అయితే ఇట్లాంటి బండ్లు ఇంకా వేరే బండ్లు ఉన్నాయి చూడండి, ఇంకా అవి అవుట్ మీద కూడా చూడండి అంటుండు. ఇప్పుడు వీని ఫ్రాడా, ఓనర్ ఫ్రాడా?
వీళ్ళు కమిషన్ మీద అమ్ముకుంటారు.
చెప్పు, ఓనర్ కరెక్ట్ ఉన్నాడా, వీని ఫ్రాడ్ ఉందా?
అది యాక్చువల్ ఏదంటే ఇది సొంత స్కానర్.
ఎవరిది?
ఇది సొంత స్కానర్.
నీకు అర్థం అవ్వట్లే అన్న నేను చెప్పింది.
నాకు అర్థమైంది, నువ్వు చెప్పింది అర్థమైంది.
వీంది ఫ్రాడ్ అయ్యి కాబట్టి ఇప్పుడు ఓనర్ తప్పు ఉంటే ఇంకా బండ్లు ఉన్నాయి చూడండి అని ఎట్లా చెప్తాడు? ఆయన తప్పు లేదు కాబట్టి వీని తప్పు ఉంది కాబట్టి ఇంకా బండ్లు చూడండి, అవి కూడా పట్టుకోండి అని చెప్పిండు ఆయన.
అది అందుకే వెళ్దాం ఉన్నాడు బండిది.
ये किसका तुम्हारा स्कैनर है?
ఆ,
फिर तुम ऐसा
నేను ఎందుకు పెట్టుకున్నావు?
5 रुपये लेते हैं।
ఇప్పుడు ఈ బండి ఎవరిది?
5 रुपए नहीं यार, नहीं तुम्हारा ओनर तुम्हारा तनख्वाह देगा ना।
బండి ఎవరిది? బండి ఎవరిది?
ఉన్న రేటుకి అమ్మురా భయ్, నీకెందుకు?
బండి ఎవరిది?
నీకు వచ్చే కమిషన్ ఇస్తాడు కదా
బండి ఎవరిది?
में MRP date
పర్సంటేజ్, అవసరమా?
ఒరే నిన్ను ఇబ్బంది పెట్టాలని ఏం కాదు, నిన్ను ఇబ్బంది పెట్టాలని ఏం కాదు.
ఏ కోటీశ్వరుని అవుతా అనుకో, కోట్లు సంపాదిస్తా అనుకున్నావా?
మహా అయితే 10 రూపాయలు సంపాదిద్దాము పైన. ఏంటి అలా ఫ్రాడ్ చేసామనుకో, ఎక్స్పైర్ డేట్ అయిందనుకో, ఎక్స్పైర్ డేట్ అయిందనుకో, పిల్లలు ఏమవుతారు?
आज के बाद भाई नहीं करेंगे, प्लीज भाई। बड़े भाई।
పిల్లలు ఏమవుతారు చెప్పు.
अभी वो उसका सवाल क्या है मालूम है? अभी तुम एक्सपायरी डेट का माल बेचते, माल बेचते तो उसके ऊपर MRP जो रहता ना, वो जो उसके ऊपर डेट रहता ना, वो डेट कर देते, उसके ऊपर कैसा भरोसा रहता, बच्चे के लिए आइसक्रीम लेके जाते।
అది కూడా అయితే ఏంటి పరిస్థితి? పిల్లలు ఏమవుతారు? ఏమవుతారు పిల్లలు? నడు, ఇంకా ఉన్నారు కదా అక్కడ.
डेट है, तुम बोले डेट है, अभी उन्होंने उसको डाउट आ गया ना।
మళ్ళీ ఇది కొట్టేసావు, రేపు పొద్దున అది కూడా వేస్తే,
तुम आज MRP निकाल लिया, कल डेट निकाल लिया, तो फिर क्या करते?
రేపు పొద్దున అది కూడా వేస్తే ఏంటి పరిస్థితి?
वो अब कभी नहीं निकालेंगे भाई आपसे।
వద్దునాడు బండినాడు పట్టినాడు.
आप बोलो ना, कभी नहीं।
ఇంకో live మొత్తం ఉంది ఇక్కడ, live మొత్తం ఉంది, ఇబ్బంది ఏం లేదు బొక్క.
यार देखो, गलती रहता ना वो जितना भी पड़ता है YouTube లో పెడితే
वो झूठा है ना।
YouTube లోనే ఇప్పుడు డైరెక్ట్ ఆటోమేటిక్ live పెట్టినా ఇది మొత్తం తెలవాలనే.
चलो गलती है तो इतने में हाँ कई बार इसका गलती गलत देखी गई। आपको ओनर को बुला लो भैया, ऐसा लफड़ा है।
నువ్వు ఏడద్దు, ఇంకా భయం, ఇంకా పట్టుకుంటాం, ఇంకా ఎంతమంది ఉన్నారో పట్టుకుంటాం, కంగారు పడుకో. వాళ్ళు కూడా నీతో పాటు ఉంటారు, కంగారు పడుకో.
भाई आपको कभी नहीं, आज के बाद नहीं मारेंगे, प्लीज भाई, नहीं।
వాళ్ళతో పాటు నీతో పాటు వాళ్ళు కూడా ఉంటారు, కంగారు పడకు. బండి పట్టినాడు, బండి పట్టినాడు,
प्लीज भाई, प्लीज भाई आप, प्लीज भाई आप,
బండి పట్టినాడు, బండి పట్టినాడు. మెంటల్ పిచ్చరే, మెంటల్ నా కొడుతుంది. నేను చూడలేదు.
प्लीज भाई आप।